న్యాయవాద దంపతులు గట్టు వామన్ రావు, నాగమణి దంపతులు దారుణ హత్య కేసులో సోమవారం రామగుండం కమిషనరేట్ కార్యాలయంలో సిబిఐ విచారణకు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు హాజరయ్యారు. న్యాయవాద దంపతులు గట్టు వామన్ రావు, నాగమణి దంపతుల దారుణ హత్య కేసును సిబిఐ ముమ్మరం చేసింది. ఇప్పటికే ఈ కేసులో పలువురిని విచారించిన సిబిఐ అధికారులు ఈ రోజు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టమధును పిలిపించారు. ఈ మేరకు సిబిఐ నోటీసులు అందుకున్న పుట్టమధు రామగుండం పోలీస్ కమిషనరేట్లోని సిబిఐ విచారణ కార్యాలయానికి వచ్చారు. విచారణకు తమ భార్య, కూతురు అనుచరణ గణంతో రాగా కమిషనరేట్ గేటు ముందు తన కూతురు అనుచర అనుచరణ గణంను ఆపి పుట్టమధు, శైలజ దంపతులను మాత్రమే లోపలికి అనుమతించారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున మంథని కోర్టు నుంచి హైదరాబాద్కు బయలుదేరిన న్యాయవాద దంపతులు గట్ గట్టు వామన్ రావు, నాగమణిలను రామగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని కల్వచర్ల వద్ద నడి రోడ్డు మీద దారుణ హత్యకు గురికాగా వామన్ రావు తండ్రి కిషన్ రావు చేసిన ఆరోపణల నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆదేశంతో సిబిఐకి ఈ కేసును ప్రభుత్వం అప్పగించింది. గత రెండు నెలలుగా సిబిఐ అధికారులు రామగుండం పోలీస్ కమిషనరేట్ కేంద్రంగా ఈ కేసుకు సంబంధించి సిబిఐ విచారణ జరుపుతుంది. ఈ కేసులో కిషన్ రావుతో పాటు నిందితులను పలువురిని సిబిఐ అధికారులు విచారించారు. హత్య జరిగిన ప్రదేశాన్ని కూడా సిబిఐ అధికారులు పరిశీలించలో ఈ రోజు పుట్టమధును విచారించనున్నారు. రెండు మూడు రోజుల చివరగా పోలీసు అధికారులను కూడా సిబిఐ అధికారులు విచారించనున్నట్లుగా తెలుస్తుంది. సిబిఐ విచారణ అనంతరం బయటకు వచ్చి పుట్టమధు విషయాలను వెల్లడించనున్నారు.
డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రంలో ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన బీసీ సామాజిక వర్గ వ్యక్తిగా ఎమ్మెల్యే అయితే ఎన్ని కష్టాలు ఉంటాయో ఈ దేశంలో నేనే సాక్ష్యంగా నిలుస్తానని నేను అనుకుంటా ఉన్నాను. సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా ఇది రావాల్సిందే, స్వాగతిస్తూ ఉన్నాను నేను. కానీ మంతిని ఎమ్మెల్యేగా ఇవాళ ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ గారు మంతిని మధుకర్ కేసును హైకోర్టులో వేపించి ఆ రోజున్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, నేను ఎమ్మెల్యేగా ఉంటే నన్ను కలిపి వాడుకున్నాడు మంతిని మధుకర్ కేసు. వామన్ రావు గారి కేసు సుప్రీంకోర్టుకు పోయింది, కానీ మంతిని మధుకర్ కేసు హైకోర్టు నుంచి బయటకు వస్తలేదు.
ఖచ్చితంగా సైడ్కి తీసుకెళ్ళి.
కారణం ఏంటంటే ఆ కేసులో మంతిని మధుకర్ వాళ్ళ తల్లి ఏ పేర్లైతే రాసిందో వాళ్ళు ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కనుక ఇవాళ దుద్దిల్ల శ్రీధర్ గారు హైకోర్టులో ఉన్న కేసును బయటికి తీయడం లేదు.
కనుక ఈ సమాజం గమనించాలి. ఒకసారి ఎమ్మెల్యే అయితే నన్ను, నా భార్యను, నన్ను ఒక్కనే కాకుండా ఇద్దరిని కలిపి ఇవాళ ఈ సమాజం ముందర దోషులుగా ఉంచే ప్రయత్నం దుద్దిల్ల శ్రీధర్ గారు చేస్తున్నట్టుగా మీకు స్పష్టంగా కనబడతా ఉన్నది.
అన్నా కొంచెం
నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. కనుక ఇవాళ మేము కూడా వామన్ రావు గారి చరిత్రను గురించి, వామన్ రావు గారి తండ్రి గారు ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో ముందుగా ఏం మాట్లాడిండు హెచ్ఎం టీవీ ఇంటర్వ్యూలో, తర్వాత ఏం మాట్లాడిండు, అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పక్కకు నిలబడి మంత్రిని ఎమ్మెల్యేకు సమాచారం ఇచ్చిన తర్వాత కిషన్ రావు గారు మంత్రిని పుట్టమధు గారి పేరు తీసుకుంటలేడని వీళ్ళు కాంగ్రెస్ లీడర్లు ఆయన పక్కకి హెచ్ఎం టీవీలో కనబడతా ఉన్నారు.
అన్నా సరే, ఓకే ఓకే, తర్వాత పెడతా.
వారిని అది ఎమ్మెల్యే గారికి చెప్తే ఆయన వచ్చి మళ్ళీ ఆయన కిషన్ రావును మోటివేట్ చేసి మళ్ళీ మాట్లాడితే మహా న్యూస్లో ఆ న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ను కూడా ఇచ్చినాం. దుద్దిల్ల శ్రీధర్ గారిని కూడా అనేక సార్లు ఆయన ఏ ఏ విధంగా వాడుకున్నారో, ఏ విధంగా వాళ్ళ యొక్క కలయిక జరిగిందో కూడా మేము కూడా సిబిఐ గారికి చెప్పినాము.
కలరింగ్ అటు ఇటు అదే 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 వచ్చింది.
అన్ని కోణాలలో ఆలోచించమని చెప్పినాము.
లైట్ లైట్.
మా మీద రాజకీయ కక్ష కో కోసం దీన్ని వాడుకొని బీఆర్ఎస్ పార్టీని నన్ను పూర్తిగా ఈ నియోజకవర్గంలో ఎప్పుడు ఓట్లు జరుగుతప్పుడు ప్రజలు మా పక్షాన డెబ్బై వేల చిల్లర ఓట్లతోటి మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు కనుక దీన్ని వాడుకుంటా ఉన్నారు. మీరు మరి అన్ని కోణాలలో ఆలోచించాలి అని వారిని విజ్ఞప్తి మేము కూడా మా పక్షాన కూడా చేయడం జరిగింది. కనుక ఇవాళ భారతదేశ చరిత్రలో ఒక బీసీ మధ్యతరగతి నుంచి ఎమ్మెల్యే అయితే ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయో ఇలా స్పష్టంగా కనబడతా ఉన్నది. శ్రీనివాసు నాకు అక్క కొడుకు, మేనల్లుడు. కొడుకు తప్పు చేస్తేనే తండ్రికి శిక్ష లేదు, అక్క కొడుకు తప్పు చేస్తే నాకు శిక్ష వేయమని దుద్దిల్ల శ్రీధర్ గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ విధంగా హింసించడము ఈ సమాజం అర్థం చేసుకుంటుందని నేను భావిస్తున్నా. ఏది ఏమైనప్పటికీ చట్టాల మీద, వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి ఈ చట్టాలు పనిచేస్తే అని నేను భావిస్తున్నా. ఆ రోజు పోలీసు వాళ్ళు ఏ ప్రశ్నలు అయితే వేసినారో ఇవాళ సిబిఐ వారు కూడా అదే ప్రశ్నలు వేసినారు. శ్రీనివాసు ఏమవుతాడు మీకు, ఆయన మీకు ఫోన్ చేసినట్టుగా ఉన్నది, మీరు ఆయనకు ఫోన్ చేసినట్టుగా ఉన్నదని వారు అన్నారు. ఖచ్చితంగా నేను ఫోన్ చేసినా నాకు ఫోను నాకు అక్క కొడుకు అని చెప్పినాము. సో దీని మీద ఇవాళ దీన్ని పెద్ద ఎత్తున పూర్తిగా మేము రాజకీయంగా చూడండి, ఇలా నా ఒక్కరి పేరు పెడితే ఓకే, కానీ నా భార్య పేరును కూడా సుప్రీంకోర్టులో వాళ్ళు వేసినారు. నాకు ఆమె సహధర్మచారిగా అన్నిట్లలో నాకు అన్నిట్లలో నా వెంబడి ఉంటుంది కనుక, అంటే ఒక్కరిని మొత్తానికే నివారిస్తే కాదు, ఇద్దరిని కలిపి తీసేయాలి ఈ ఈ ఈ సమాజం నుంచి అని ఇవాళ తెలివిగా దుద్దుల శ్రీధర్ గారు దీన్ని నడిపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము ఈ మట్టిలో పుట్టిన బిడ్డలుగా మా సమాజం కోసం ఎన్ని కష్టాలైనా భరిస్తాము, మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. కానీ పూర్తి నమ్మకం ఉంది మాకు ఈ సమాజం, ఈ ఈ చట్టాల మీద, ఈ ఈ యొక్క న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది, గౌరవం ఉంది. ఇది మంచిగా వాళ్ళు అన్ని కోణాలలో ఎంక్వైరీ చేస్తారని నేను భావిస్తున్నా. ఒక బీసీ బిడ్డగా ఎదగడం ఎంత హింసించబడుతున్నామో ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలని.